ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. పూజలు చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని పండితులు చెబుతున్నారు. సాధారణంగా చెప్పాలంటే పూజను ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. కొంతమంది రెండు పూటలా దేవుడికి పూజ చేస్తే, మరికొంతమంది మాత్రం వారి బిజీ లైఫ్ కారణంగా ఒక పూట మాత్రమే పూజలు చేస్తుంటారు. కాని ఒక పూట చేసే పూజైనా సరే అది ఏ సమయంలో చేస్తే మంచి ఫలితం దక్కుతుందంటే అది సాయంకాలం చేసే పూజ మాత్రమే. ముఖ్యంగా సాయంత్రం ఏడు గంటలకు చేసే పూజ ఎంతో శక్తివంతమైనది. ఈ సమయంలో పూజ చేస్తే గొప్ప ఫలితాన్ని పొందవచ్చు. సాయంత్రం చేసే పూజలకు అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదని పండితులు చెబుతున్నారు. సాయంత్రం సమయంలో చేసే పూజకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యఫలాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ ఇష్ట దైవాన్ని పూజిస్తే దేవతల యొక్క అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. మన జీవితం ఎంత బిజీగా ఉన్నా ఆ దేవుడికి పూజ చేయటం మాత్రం అస్సలు మానకూడదు. దీపారాధన చేయడానికి మొదటగా అగ్గి పుల్లతో కొవ్వొత్తిని వెలిగించి ఆ కొవ్వొత్తితో దీపాలను వెలిగించాలి. సాయంత్రం వేళ భగవంతునికి చేసే పూజ రాత్రి తొమ్మిది గంటలకే ముగించాలి. ఆ తర్వాత పూజా మందిరాన్ని మూసివేయాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం శుభ్రంగా ఉంచాలి. అప్పుడే మీకు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడే శ్రీమహాలక్ష్మి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి లోపల మాత్రమే కాకుండా మీ ఇంటి వాకిలి ముందు కూడా శుభ్రం చేసి అందమైన ముగ్గులు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాం. నువ్వుల నూనెను సకల దేవతలు ఇష్టపడతారు. అయితే నువ్వుల నూనెతో దీపారాధన చేసేవాళ్లు దేవుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ నువ్వుల నూనెలో ఒక లవంగం వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు, మీకు ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలని అందరూ ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలంటే మొదటగా మన ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోవాలి. ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో, అలాగే ఏ ఇంట్లో అయితే ఎల్లప్పుడూ సమస్యలు ఉంటాయో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని దేవుని పటానికి ఎదురుగా పెట్టకూడదు. దేవుని పటానికి కుడిపక్కన ఉండేలా దీపం వెలిగించాలి. శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే చాలా మంచిది. శుక్రవారం రోజున ఒక గాజు గ్లాసు తీసుకుని అందులో రాళ్ల ఉప్పును వేసి రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టడం వలన మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, సిరి సంపదలు కలగాలన్నా శుక్రవారం రోజున గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాలి.
గడప పచ్చగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగుపెడుతుంది. దీపారాధనకి ఆవు నెయ్యిని ఉపయోగిస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయని నమ్మకం. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులకు మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఆవు నెయ్యిలో నువ్వుల నూనెను కలిపి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెబుతోంది. ఏదైనా మీ కోరిక వెంటనే తీరాలంటే శుక్రవారం రోజున దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఇంట్లో పూజ చేసి ఒక ఎండుద్రాక్షను నైవేద్యంగా పెట్టి దేవునికి నమస్కరిస్తే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వాస్తు ప్రకారం సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటిని ఊడవకూడదు. సూర్యాస్తమయం అంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం. కాబట్టి ఈ సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించకుండానే వెళ్ళిపోతుండట. అలాగే వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె ఈ మూడు నూనెలను కలిపి దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరుస్తారు. తద్వారా ఆనందకరమైన జీవితాన్ని పొందవచ్చు. దీపం ద్వారా దేవతలు సంతోషిస్తారు. దీపమున్న చోట ముక్కోటి దేవతలు ప్రత్యక్షమవుతారు. నెలలో ఒక్కరోజైనా సరే పంచదీప నూనెతో దీపారాధన చేయాలి. పంచదీప నూనెతో చేసే దీపారాధన చాలా శక్తివంతమైనది. ఈ దీపారాధన మనలోని చెడు ఆలోచనల్ని దూరం చేస్తుంది. మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. డబ్బు కష్టాలను దూరం చేస్తుంది. పంచదీప నూనె అంటే ఐదు నూనెలతో కలిపి దీపం వెలిగించడం. నువ్వుల నూనె, ఆముదం, వేప నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యిని కలగలిపి ఈ నూనెని తయారు చేసుకోవాలి. ఈ పంచదీప నూనెతో కనుక నెలలో ఒక్కసారైనా దీపం వెలిగించి చూడండి. మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. దేవతలు నివసించే చోట ఎటువంటి సమస్యలు ఉండవు. ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సోమవారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల అనోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. అదే ఆవునెయ్యితో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే అవి వెంటనే నెరవేరుతాయి. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో చేసే దీపారాధన చాలా శ్రేష్టమని పండితులు చెప్తున్నారు. అప్పుల భారంతో ఇబ్బంది పడుతున్నవారు అప్పులు తీర్చలేకపోతున్నా మంగళవారం సాయంత్రం హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠించాలి. అయితే సాయంత్రం వేళలో చేసే పూజలో మాత్రం తులసి ఆకులను ఉపయోగించకూడదు. సూర్యాస్తమయం దాటిన తర్వాత తులసి మొక్కను తాకరాదు. ఆకులను తీసుకోకూడదు. ఎప్పుడూ నిద్రపోయే వారి ఇంట్లో, అలాగే మీ ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. అలాగే ఇల్లు అశుభ్రంగా ఉండి వాసన వస్తూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్టే.
ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి శుభ్రం చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో సువాసన వచ్చేలా మంచి అగరబత్తులను వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. తెల్లవారిన తరువాత పొద్దుపోయే వరకు నిద్రించకూడదు. అలా చేస్తే మనకు అరిష్టమే. సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. తెల్లవారక ముందే ఇల్లు ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు పెట్టుకోవాలి. సూర్యుడు వచ్చాక కల్లాపి చల్లితే సూర్యుడికి ఆగ్రహం వస్తుందట. చాలామంది ఇంటి ప్రధాన ద్వారం వద్ద చెత్తబుట్టను, చెప్పులను పెడుతూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. ఇంటి ప్రధాన ద్వారం గుండానే దేవతలు మన ఇంట్లోకి వస్తారని నమ్ముతారు. ఇక అటువంటి ప్రధాన ద్వారం వద్ద చెత్తబుట్టలను, చెప్పులను పెడితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఆమె ఆ ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.